హాయ్ అండి గుడ్ మార్నింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మా ఇంటి హరివిల్లు ఎలా ఉన్నారు మీరందరూ ఏం చేస్తున్నారు బాగున్నారా నేనైతే చాలా బాగున్నాను మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇవాళ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను టైం వచ్చేసి ఏడు బావు దాటిందండి ఎర్లీ మార్నింగ్ అనమాట ఉదయాన్నే మా పెట్టేసి ఇంకా పూజ చేసుకుందాం అనేసి పూజ గదిలోకి వెళ్తున్నాను ఇదిగోండి నిన్న నైట్ కూడా దీపారాధన చేసుకున్నాను దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి గజలక్ష్మి అమ్మవారి దీపము అలాగే ఇరువైపులా ప్రజాపతి దీపాలు కూడా వెలుగుతూ ఉన్నాయి ఇంకా మిగతా దీపాలు కే కదండి ఆ దీపాలు తీసేసి చక్కగా అమ్మవారిని దేవుళ్ళందరినీ పువ్వులతో అలంకరించుకునేసి ఇదిగోండి ఈ విధంగా పూజ చేసుకున్నాను గజలక్ష్మి అమ్మవారి దీపము అలాగే ప్రజాపతి దీపాలు ఎప్పటికీ వెలుగుతూనే ఉంటాయండి ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటాను తర్వాత సంధ్యా సమయంలో పూజ చేసుకుంటూ ఉంటాను కనుక ఓన్లీ ఒత్తి అనేది కొంచెం పైకనేసి ఆయిల్ వేస్తూ ఉంటాను ఇదిగోండి చామంతులతో అలాగే మా మొక్కలకు పూచిన మందారాలతో ఇలా పూజ చేసుకున్నాను అమ్మవారిని దేవుళ్ళందరినీ చల్లగా చూడండి తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటే హెల్త్కు మంచిది అలాగే మనకు ఎలాంటి నెగిటివ్ థాట్స్ రావు ఆరోగ్యంగా ఉంటాము మనం ఏ పని చేసుకోవాలన్నా కూడా శక్తి అనేది వస్తుందండి నాకైతే అలాగనే అనిపిస్తుంది అన్నమాట ఎందుకండి ఉదయాన్నే మా పూజ గది ఇలా కలకల ఆడుతూ ఉంటుంది ఏకహారతి అలాగే పంచహారతి కూడా ఇచ్చాను దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని మనసులో అనుకునేసి అందరూ బాగుండాలి అందరిలో మేము ఉండాలి తల్లి మా పిల్లల్ని చల్లగా చూడు నీ చల్లని చేయి వాళ్ళపైన ఎప్పటికీ ఉండాలి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి ఆల్రెడీ ఇంట్లో చూశారు కదండీ కార్తీక మాసం దగ్గరలోనే ఉంది పైగా దీపావళి పండుగ దగ్గరలోనే ఉంది దీపావళి అంటే దీపాలు తర్వాత ఒత్తులు తయారు చేసుకుంటాము కార్తీక తర్వాత వచ్చే కార్తీక మాసం అంతా దీపారాధన చేసుకుంటుంటాము తెల్లవారుజాములు వేస్తాము ఎక్కువగా దీపారాధన చేస్తుంటాము పైగా గుళ్ళకు వెళ్తుంటాము మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేసి లక్ష ఒత్తులు అనేసి అలా వెలిగిస్తూ ఉంటాం కదా అదే ఇవాళ వీడియో అనమాట ఇవాళ వీడియోలో ఒత్తులు సింపుల్గా ఫటాఫట్గా ఎలా తయారు చేసుకోవాలి అనేది తర్వాత ఆవునేతో ప్రమిదలు దీపాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా వీడియోలో షేర్ చేస్తానండి ఇప్పుడున్న ఉరుకుల పరుగుల జీవితాలలో ఎవరు ఒత్తులని తయారు చేసుకోవట్లేదు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేసి ఒక ప్యాకెట్ తీసుకొని వస్తాము మనము కార్తీక సోమవారాలు అనేసి వెళ్ళేసి పూజ దేవాలయాల్లో వెలిగిస్తుంటాం కదా అలా కాకుండా మన సొంత చేతులతో తయారు చేసుకున్న ఒత్తులతో దీపారాధన చేస్తే ఎంత మంచిదో కదండి టైమింగ్ లేనప్పుడు ఇలా ఫటాఫట్గా పది నిమిషాలలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు తయారు చేసుకోవచ్చు అనమాట అంత ఈజీగా తర్వాత ఆవునీతో దీపాలు కూడా అండి చాలా మంచిది అనమాట మన ఇంట్లో ఆవుని తీసుకొని వస్తూ ఉంటాము అది గడ్డ కడుతూ ఉంటుంది ఎప్పుడైనా దీపారాధన చేసుకుందామంటే స్పూన్తో మనము దీపారాధనలో వేసిన తర్వాత కూడా ఒత్తులు సరిగా పట్టుకో అనమాట వెంటనే సరిగా వెళ్ళకుండా ఉంటాయి కదా అలా అలా ఉన్నప్పుడు ఇలా దీపాలు తయారు చేసుకున్నాం అనుకోండి ఎప్పుడు కావాలంటే అప్పుడు మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ లేకుంటే అమ్మవారి పూజ చేసినప్పుడు కానీ ఈజీగా దీపారాధన చేసుకోవచ్చు ఫస్ట్ అయితే ఒత్తులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి ఎక్కడైతే నేను దూ తీసుకున్నాను దూది ఎక్కడైనా దొరుకుతుందండి సపరేట్గా షాప్స్లో ఉంటాయి కదా అలానేం లేకుండా కూడా ఇప్పుడు కిరాణా షాప్లలో కూడా దొరుకుతుంది ఇలా దూది తీసుకుని వచ్చి అక్కడక్కడ విత్తనాలు లెక్కు ఉంటాయి కదా అవన్నీ తీసేసి ఇదిగోండి కొంచెము ఉండలెక్క ఉంటుంది కదా అలా ఉండలెక్క లేకుండా కొంచెం ఇదిగోండి ఇలా దూదినంత విడదీయాలన్నమాట తర్వాత ఇలా కొంచెం దూధి తీసుకునేసి మనం ఒత్తులు చిన్న సైజు ఒత్తులా లేకుంటే అఖండ దీపం సైజు ఒత్త దాన్ని బట్టేసి తగినంత ఇదిగోండి కొంచెం ఇలా దూదిని తీసుకునేసి ఇదిగోండి ఇలా వెడల్పుగా పరిచినట్టుగా ఇలా ఏర్పాటు చేసుకోవాలన్నమాట మరీ మందంగా దూది తీసుకోకూడదు మరీ పల్చాగా దూది తీసుకోకూడదు అనమాట ఇదిగోండి ఏ సైజులో ఒత్తులు కావాలనుకుంటే ఆ సైజులో అన్నీ ఇలా ఒత్తుల కోసం దూదినైతే ఏర్పాటు చేసుకున్నాను ఇలా కరెక్ట్గా మనము పరుచుకున్నట్టుగా చేసుకున్నాం అనుకోండి ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తులు ఫటాఫట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఇదిగోండి ఇవన్నీ ఇలా చేసి పెట్టుకున్నాను తర్వాత ఒక అగర్బత్తి తీసుకోండి మనం ధూపం వెలిగిస్తు ఉంటాం కదా అగర్బత్తి తీసుకునేసి ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని పైన ఇలా మందులెక్కుంటుంది కదండి పొడి అంతా తీసేయాలి ఇలా అగర్బత్తి అయినా తీసుకోవచ్చు లేకుంటే దబ్బనం ఉంటుంది చూడండి దబ్బనమైన మనం యూజ్ చేయచ్చు కానీ దబ్బనం షార్ప్గా ఉంటుంది కదా అందుకని నేనైతే అగర్బత్తిని యూజ్ చేస్తాను తర్వాత ఇలాంటి చాపింగ్ బోర్డు కానీ లేకుంటే ఏదైనా చెక్కది గరుకుగా ఉంటుంది చూడండి అది తీసుకోండి తర్వాత ఇదిగోండి ఇందాక దూదిని మనం వెడల్పుగా పరుచుకున్నాం కదా కొంచెం పలచగా ఇలా అగర్బత్తి పుల్లని సెంటర్లో పెట్టేసి అరిచేత్తు కాకుండా ఇదిగోండి మణికట్టు ఉంటుంది కదా చివరిలో ఇదిగోండి మణికట్తో ఇలా ప్రెస్ చేసినట్టుగా ఇదిగోండి ఇలా నొక్కామనుకోండి ఈజీగా ఒత్తి అనేది రెడీ అయిపోతుంది చూడండి సింపుల్గా కూడా ఊడొస్తుందనమాట పుల్ల నుంచి ఈజీ అండి మీకు నేను చూపించడానికి కెమెరా కొంచెం నిదానంగా ఇలా చేస్తున్నాను కానీ లేకుంటే కన్నా ఫటాఫట్గా ఎన్ని ఒత్తులైనా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా ఒత్తి పెట్టడము తర్వాత సెంటర్లో పుల్ల పెట్టడము తర్వాత మణికట్ దగ్గర నుంచి అలా ప్రెస్ చేసినట్టుగా అలా అనడం అనమాట ఇదిగోండి అరిచేత్తో అనకూడదు అంటారు కదా అందుకనేసి ఇదిగోండి చాలా సింపుల్ అండి నేనైతే ఒత్తులు అనేది కొనుక్కొనే కొనుక్కొని ఇంట్లోనే తయారు చేసుకుంటాను ఉదయం పూజ చేస్తే సాయంత్రం వరకు వెలుగుతూనే ఉంటుంది మళ్ళీ సాయంత్రము ఆయిల్ పోసాను అనుకోండి ఉదయం దాకా కూడా వెలుగుతూనే ఉంటుంది మీరు ఆల్రెడీ చూసారు కదా ఇదిగోండి ఒత్తులన్నీ ఎన్ని కావాలంటే అన్ని ఫటాఫట్గా తయారు చేసుకోవచ్చు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా మనం షాపుకి వెళ్ళి తీసుకొని వచ్చేంత టైంలో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట ఇదిగోండి ఈ ఒత్తులు పక్కు కట్టడం కానీ అలా ఏముండదండి చాలా బాగా వెలుగుతాయండి ఇదిగోండి అన్ని ఒత్తులు రెడీ చేశాను మీకు చూపించినంత దూదితో ఈ ఒత్తులు రెడీ అయిపోయాయి తర్వాత బుడ్డ ఒత్తులు కూడా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి బుడ్డవొత్తులు కూడా మనం బయట నుంచి కొనుకొచ్చుకుంటూ ఉంటాము అవి దీపారాధన చేసినప్పుడు అసలు నిల్బడినే నిలబడవండి ఊరికనే పడిపోతూ ఉంటాయి కదా అలా పడిపోకుండా ఈజీగానే ఇవి కూడా ఎలా తయారు చేసుకోవాలంటే ఇదిగోండి కొంచెం దూది ఇలా తీసుకునేసి తర్వాత చిన్న దూది ఉండ తయారు చేసుకుని సెంటర్లో పెట్టేసి మర్చినట్టుగా ఇదిగోండి ఇలా గట్టిగా వేళ్ళతో తిప్పామనుకోండి టైట్గా ఉంటుంది కొంచెం మందంగా ఉంటుంది కనుక బుడ్డవత్తి పడిపోకుండా ఉంటుంది చూడండి ఏమైనా మన చేతులతో తయారు చేసుకున్న ఒత్తులతో దీపారాధన చేస్తే మనకు అదొక తృప్తి ఉంటుంది కదా బయట నుంచి ఎన్నో రకాల ఒత్తులు తెస్తూ ఉంటాము కొనుక్కొని వచ్చుకొని కానీ ఊరికనే కొండెక్కుతుంటాయి తర్వాత ఊరికనే మంట దగ్గర పొడి పొడిగా అవుతు లెక్క అవుతుంటాయి అలా కాకుండా ఉంటాయి అన్నమాట ఇదిగోండి బుడ్డ వత్తులు కూడా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం కష్టపడ్డామనుకోండి ఈ కార్తీక మాసం మొ మొత్తం మన చేతులతో తయారు చేసుకున్న ఒత్తులతో పూజ అనేది చేసుకోవచ్చు ఒక బాక్స్ తీసుకునేసి ఇలా ఒత్తులన్నీ వేసి ఆయిల్ వేసి పెట్టుకుంటానండి ఒత్తులు ఆయిల్ని బాగా పీల్చుకొని ఉంటే కనుక మనం దీపారాధన చేసే టయానికి బాగా నీట్గా వెలుగుతాయండి ఎక్కువ టైం తీసుకోదనమాట ఇంకా నేను యూజ్ చేసే ఆయిల్ వచ్చేసి ఐశ్వర్య దీపం పంచతైలం యూజ్ చేస్తుంటాను ఇది సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి వన్ నైంటీ రూపీస్ పడుతుందండి ఇదిగోండి ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి నాన్ బాగా ఆయిల్ పీల్చుకుంటాయి తర్వాత కొన్ని బుడ్డొత్తులలో కూడా ఆయిల్ వేసి పెడుతున్నాను ఇంకొన్ని బుడ్డొత్తులతో నేను నెయ్యి దీపాలు తయారు చేసుకుంటాను కార్తీక మాసం అంటేనే దీపాల మాసం కదండి తర్వాత ఎలా వెలుగుతాయని మీకు కొంచెం డౌట్గా ఉంటుంది కదా అందుకనేసి ఇలా రెండొత్తులు తీసుకొని మట్టి ప్రమిదలో ఇలా వెలిగించి చూపిస్తాను చూడండి ఎంత బాగా వెలుగుతాయో అసలుకి పక్కు కట్టడం కానీ ఊరికనే కొండెక్కడం కానీ అలా ఏముండదండి బుడ్డొత్తులు కూడా అలాగే వెలిగిస్తాను రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చూడండి ఎక్కువ టైం తీసుకోకుండా వెంటనే వెలిగాయి చూడండి దీపపు కాంతి కూడా మీకు తెలుస్తూనే ఉంది కదా తప్పకుండా మీరు కూడా ఈ కార్తీక మాసంలో ఇంట్లో తయారు చేసుకున్న ఒత్తులతో అమ్మవారి దీపారాధన అలాగే ఆ శివయ్యకు దీపారాధన చేసుకోండి చాలా మంచిది తులసమ్మ దగ్గర ఎక్కువగా దీపాలు వెలిగిస్తుంటాము తర్వాత ఉసిరి చెట్టు దగ్గర దీపాలు ఎక్కువగా వెలుస్తుంటాము గడపల దగ్గర దీపాలు ఎక్కువగా వెలిగిస్తుంటాము కనుక మనకి ఈ మాసంలో ఒత్తులు చాలా అవసరం ఉంటుంది అదే మన చేతులతో తయారు చేసుకున్న ఒత్తులతో పూజ చేసుకుంటే మనకి చాలా మంచిది ఇదిగోండి కార్తీక మాసానికి నేనైతే ఒత్తులు తయారు చేసుకున్నాను మీరు కూడా స్టార్ట్ చేసేయండి ఇంకా మూత పెట్టేసి పొడవాటి ఒత్తులేమో నేను పూజకు ఉపయోగిస్తాను ఈ గుండొత్తులేమో ఇంకా రేపు కార్తీక మాసంలో గుళ్ళకు వెళ్తుంటాం కదా అప్పుడు ఉపయోగిస్తాను సింపుల్ అండి ఎక్కువ టైం కూడా తీసుకోదనమాట తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి అయితే రెడీ అయిపోయాయి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఆయిల్ అంతా పీల్చుకుని ఉంటాయి కదా తర్వాత కొంచెం ఆయిల్ వేసేయండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒత్తులలో మళ్ళీ ఆయిల్ వేసి పెట్టామనుకోండి పీల్చుకున్నా కూడా కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది ఇంకా అయితే రెడీ అయిపోయాయండి తర్వాత ఆవుని దీపాలు తయారు చేసుకోవడానికి ఇదిగోండి ఇక్కడ నేనైతే పతంజలి ఆవుని యూజ్ చేస్తుంటాను ప్యాకెట్ తీసుకున్నానుగా ఇలా గిన్నెలో వేసుకున్నాను డైరెక్ట్గా మనము గిన్నెలో ఆవు నెయ్యి అనేది వేట్ చేయకూడదండి ఎందుకంటే మనం పూజకు ఉపయోగించేది కనుక ఇలా ఒక గిన్నెలో సపరేట్గా నీళ్ళు అనేది స్టవ్ మీద పెట్టాను బాగా నీళ్లు మరిగాక స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి ఉన్న గిన్నె ఇదిగోండి ఇలా పైన పెడుతున్నాను ఆ వేడికి నెయ్యి అంతా కరుగుతుంది కదా అని ఇదిగోండి చిన్న చిన్నగా ఆవు నెయ్యి అంతా కరుగుతుంది మనకు దీపారాధనకి యూజ్ చేసే ఆవు నెయ్యి ఎప్పుడికైనా కానీ డైరెక్ట్ స్టవ్ మీద వేడి చేయకూడదు అనమాట మొత్తంగా కరిగిపోయిందండి ఇంక ఇప్పుడు పక్క తీస్తున్నాను నీళ్ళు అనేది నెయ్యిలో కూడా పడకుండా చూసుకోవాలి ఆవు నెయ్యి కొంచెం చల్లారాలండి ఇప్పుడైతే కొంచెం కాలుతూ ఉంటుంది కదా కొంచెం చల్లారాక ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి చాలా మంచిదండి ఆవు నెయ్యిలో మనము ఇలా ఇదిగోండి పచ్చకర్పూరము అలాగే నార్మల్ కర్పూరం ఉంటుంది కదా నార్మల్ కర్పూరము తర్వాత జవ్వాది పౌడర్ అది వేసుకున్నాం అనుకోండి దీపారాధన చేసినప్పుడు ఆ దీపాలు వెలుగుతున్నప్పుడు కూడా మంచి సువాసన వెదలుతూ ఉంటుంది మనం కూడా చాలా మంచిది అనమాట అమ్మవారికి చాలా ఇష్టం ఆవు నీతో దీపం అంటేనే అమ్మవారికి చాలా ఇష్టము అందులో మనం పచ్చకర్పూరం వేసి అలాగే కర్పూరం వేసి జవాది పౌడర్ వేసామనుకోండి మనకు చాలా మంచిది అనమాట కొన్ని పచ్చకర్పూరము అలాగే కొంచెం మామూలు కర్పూరం తీసుకున్నాను ఇదిగోండి ఇలా లైట్గా కొంచెం మున్నూరినట్టుగా అన్నాం అనుకోండి మెత్తగానే ఉంటాయి కనుక తొందరగానే మెదుగుతాయి ఇదిగోండి ఇలా రెండు నూరుకున్నాను నూ తర్వాత డైరెక్ట్గా ఆవు నీళ్ళు వేస్తున్నాను కొంచెం కాలుతున్నప్పుడు ఇలా వేసుకోవాలండి అప్పుడు ఏమవుతుందంటే తొందరగా కరిగిపోతుంది అనమాట అదే పూర్తిగా చల్లారిన తర్వాత వేస్తే కరగదు అలాగనే ఉంటుంది కొంచెం వేడి మీదనే ఇలా పచ్చకర్పూరము అలాగే కర్పూరము జవాది పౌడర్ వేసేసి ఒక టూ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసామనుకోండి అంత బాగా కరిగిపోతుంది కర్పూరము అలాగే పచ్చకర్పూరం వేసాను కదా ఇప్పుడు తగినంత జవాది పౌడర్ వేస్తున్నాను అమ్మవారికి జవాది పౌడర్ చాలా ఇష్టమంటండి అంత సువాసన వెదజల్లుతూ ఉంటుంది కనుక అమ్మవారి పూజకు కానీ లేకుంటే మనం డైలీ దీపారాధనలో కానీ పచ్చకర్పూరము అలాగే జవాది పౌడర్ వేసుకుంటే చాలా మంచిది ఇదిగోండి బాగా మిక్స్ చేశాను పూర్తిగా కరిగిపోయింది చూడండి ఇప్పుడు పూర్తిగా చల్లారేంతవరకు అలాగే పక్కన పెట్టేయాలండి మనం నెయ్యి దీపాలు తయారు చేసుకుంటున్నాం కనుక పూర్తిగా చల్లారాలన్నమాట కాసేపు పక్కన పెట్టాను పూర్తిగా చల్లారిపోయిందండి ఇప్పుడు దీపాలు తయారు చేసుకోవాలంటే మనకు కావాల్సినవి వచ్చేసి ఇవి క్యాండిల్స్కి మనం దొరుకుతుంటాయి చూడండి బయట తీసుకొని వస్తుంటాము క్యాండిల్స్ వెలిగించాక ఇవన్నీ పక్క పడేస్తుంటాం కదా వీటితోనే మనం నెయ్యి దీపాలు తయారు చేసుకోవచ్చు లేకుంటే కనుక మనం ఫ్రిడ్జ్లో ఉంటాయి కదండి ఐస్ క్యూబ్స్ చేసేటివి తర్వాత సిలికాన్వి ఇవైనా వీటితో మనము దీపాలనే తయారు చేసుకోవచ్చు మన ఇష్టం అండి ఇంట్లో ఏ ఉంటే వాటితో దీపాలను తయారు చేసుకోవచ్చు ఇంకా నెయ్యిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఈ క్యాండిల్స్ ఉన్నాయి కదా వీటిలో వేస్తున్నాను తగినంత అండి ఫుల్గా వేయకూడదు అనమాట హాఫ్ కంటే కొంచెం ఎక్కువగా నెయ్యి వేసాక ఇదిగోండి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా బుడ్డొత్తులు తీసుకునేసి వీటిలో వేసి పెడుతున్నాను ఇలా ఒత్తులు వేసాక నెయ్యిని పీల్చుకుంటాయండి తర్వాత మళ్ళీ పైన కొంచెం కొంచెంగా ఆవు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది ఫుల్గా వేయకూడదండి ముక్కలు వంతు లేకుంటే కినుక కంటే కొంచెం ఎక్కువగా ఆవు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది ఫుల్గా వేస్తే కింద కిందపోతుందన్నమాట తగినంత నెయ్యి యాడ్ చేస్తున్నాను రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసాను ఇదిగోండి ఈ పక్కన పెట్టేసి ఇందాక మీకు చూపించాను కదా సిలికాన్ మోల్స్ అనమాట ఇవి ఐస్ క్యూబ్స్ వేసుకోవడానికి వీటిలలో కూడా వేస్తున్నాను సిలికాన్ వాటిలో చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఇంతకుముందు కూడా నేను సిలికాన్ వాట్లలోనే వేసుకుంటాను ఇందులో కూడా అవుని అంతా వేస్తున్నాను మనం వేసేటప్పుడల్లా మిక్స్ చేస్తూ వేసుకోవాలండి తర్వాత ఇది ఐస్ క్రీమ్ ఉంది కదా ఫ్రిడ్జ్లో ఉంటాయి వాటిలలో కూడా వేస్తున్నాను అయితే ట్రేలలో కొంచెం కష్టం అవుతుందండి మనకు తీసుకోవడానికి ఒత్తులు ఈజీగా రావన్నమాట రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసేసి ఇందులో కూడా వేసి పెడుతున్నాను లాస్ట్లో కొంచెం మిగిలిందనమాట అన్నిట్లోకి ఇలా సరిదేశాను ఇదిగోండి ఒత్తులన్నీ ఇలా వేసి పెట్టాను సిలికాన్ మోడ్లో తర్వాత ఐస్ ట్రేలో తర్వాత మనం క్యాండిల్స్ తెచ్చుకొని ఉంటాం కదా అవి మిగిలిపోయి ఉంటాయి పడవేయకుండా వాడితేనే మనము ఇలా అవనే దీపాలు తయారు చేసుకోవచ్చు ఈ మూడిట్లో వేసి పెట్టినాను ఒక త్రీ హవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి సెట్ అయిపోతాయి అనమాట ఇదిగోండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను డీప్ ఫ్రిజ్లో అయినా నార్మల్ ఫ్రిజ్లో అయినా ఎక్కడైనా పెట్టొచ్చండి కానీ డీప్ ఫ్రిజ్లో పెడితే తొందరగా ఇలా గడ్డ కడతాయి అనమాట సిలికాన్ లోటివి తర్వాత క్యాండిల్స్ లెక్క ఉన్నాయి కదా వాటిల్లో అయితే చాలా ఈజీగా వచ్చాయి కానీ ఇదిగోండి ఈ ఐస్ స్టైల్ మాత్రం కొంచెం కష్టమైందండి చాలా టైం తీసుకుందనమాట కొంచెం ఇలా అలా తిప్పుతూ అలా తీసాను ఐస్ట్రై అయితే కొంచెం కష్టంగానే ఉంటుందండి అయితే షేప్ చాలా ఈజీగా వచ్చేసాయి చూడండి ఇలా నెయ్యి దీపాలు తయారు చేసుకునేసి ఒక డబ్బాలో వేసుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము ఇంట్లో నెయ్యి లేదే అమ్మవారి పూజకి ఎలా అని వెతుకులాడాల్సిన అవసరం ఉండదు నెయ్యి గడ్డ కట్టింది కదా వెంటనే మనం ఒత్తి వేసి దీపారాధన చేసినప్పుడు అయ్యో సరిగా వెలగట్లేదు అని టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు ఫ్రిడ్జ్లో నుంచి తీయడం అమ్మవారి పూజకు యూజ్ చేయడం అనమాట అంతే సిలికాన్ మౌస్లో చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో సింపుల్ అండి మనము ఎంతో వందలు పెట్టేసి ఆన్లైన్లో అందు కొనుక్కుంటు చాలా మంది కొనుక్కుంటు ఉంటారు నేనైతే కొనుక్కోలేదులేండి ఎప్పుడే కానీ నీ దీపాలు అనేసి అమ్ముతూ ఉంటారు కానీ వాళ్ళు ఎంతవరకు నిజమైన నీ యూజ్ చేశారనేది తెలియదు తర్వాత మనం ఇందులో పచ్చకర్పూరం యూజ్ చేసాము తర్వాత జవాది పౌడర్ యూజ్ చేసాము తర్వాత మామూలు కర్పూరం యూజ్ చేసాం కనుక చాలా మంచిది అనమాట పూజకు ఇదిగోండి నీ దీపాలు అయితే రెడీ అయిపోయాయి కార్తీక మాసానికి ఆ శివయ్య పూజకు కూడా తులసేమప్పు కూడా దీపాలు అయితే రెడీ అయిపోయాయి ఇవి చూడండి క్యాండిల్స్వి కొంచెం నొక్కినట్టుగా సైడ్ వెంట అలా అన్నాం అనుకోండి ఈజీగానే ఊడొస్తాయి రౌండ్గా ఉంటాయి అయితే ఫుల్గా వేయకూడదండి ముక్కలు వంతు వేయాలన్నమాట నెయ్యి ఇలా క్యాండిల్స్ లెక్క ఉన్న వాటిని కానీ లేకుంటే గనక సిలికాన్ మాల్స్ కానీ యూజ్ చేయండి ఇలా ఐస్ స్టైల్ మాత్రం కొంచెం కష్టమవుతుందనమాట ఇలా తీసేదానికి ఇవైతే చాలా బాగా ఊడుస్తున్నాయి చూడండి ఎలాగో దీపావళి పండుగ మనం ఇలాంటి క్యాండిల్స్ కొనుక్కుంటూనే ఉంటాం కదా అవన్నీ యూజ్ చేశాక పడవేయకుండా ఇలా మనం ఎత్తి అనుకోండి ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి దీపాలు తయారు చేసుకోవచ్చు చూడండి ఎంత రౌండ్గా ఎంత బాగున్నాయి కదా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి దీపాలు చాలా మంచిదండి అమ్మవారి పూజ ప్రతి శుక్రవారం రోజు ఈ దీపాలు వెలిగించుకోండి తర్వాత ఇలాంటి జార్ తీసుకున్నాను అన్నీ ఇందులో అరేంజ్ చేస్తున్నాను బయట పెడితే మాత్రం కరిగిపోతాయండి ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలన్నమాట మనం గుడికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న బాక్స్లో వేసుకునేసి గుడికి తీసుకెళ్తే సరిపోతుంది ఇదిగోండి నే దీపాలు అయితే రెడీ అయిపోయాయి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయండి ఇదిగోండి ఇవేమో ఇప్పుడు తయారు చేసుకున్నావు అనమాట ఇవేమో పాతవి ఎప్పటికీ ఫ్రిడ్జ్లో పెట్టే ఉంటానండి గుడికి వెళ్ళే అమ్మవారి గుడి జగజనని అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా చిన్న బాక్స్లో తీసుకెళ్తూ ఉంటాను అందుకని ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటూనే ఉంటాను అయినా కార్తీక మాసానికి సరిపో కదా అనేసి మళ్ళీ ఇప్పుడు తయారు చేసుకున్నాను సింపుల్ అండి ఎక్కువ టైం తీసుకోదనమాట తప్పకుండా మీరు కూడా ఇలా తయారు చేసుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఎప్పుడైనా గుడికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి తర్వాత పూజ చేసుకునేటప్పుడు కూడా అప్పటికప్పుడు తీసుకునేసి దీపారాధన చేసుకోండి తర్వాత రెండు ఇదిగోండి నేను దీపాలు పక్కన తీసుకున్నాను కదా ఇప్పుడు ఇవి దీపారాధన చేస్తాను ఎలా వెలుగుతాయని మీకు డౌట్ ఉంటుంది కదా జవాది పౌడర్ అంది వేసాము సరిగా వెలుగుతాయా లేదని డౌట్ ఉంటుంది కదా ఇదిగోండి దీపారాధన చేశాను ఆ దీపాల కాంతి చూడండి ఎంత బాగుందో ఇవేమో ఇంతకు ముందు అనమాట ఇవేమో ఫ్రెష్గా చేసినవి బయట పెడితే మాత్రం ఖచ్చితంగా కరిగిపోతాయండి ఎట్టి పరిస్థితుల్లో డీప్ ఫ్రిజ్లో కానీ మామూలు ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే సరిపోతుంది చూడండి మంచి సువాసన వస్తూ ఉంది జవ్వాది పౌడర్ వాసన తర్వాత పచ్చకర్పూరం వాసన ఇంట్లో ఎలాంటి నెగిటివిటీ ఉన్నా తొలగిపోతుంది అంతా మంచి జరుగుతుందండి ఒక హాఫ్ అన్ అవర్ మనది టైం అనుకోకుండా ఇలా శ్రమ పడ్డా శ్రమ అంటే ఏం అనమాట ఏదైనా మనం ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాం కదా అలాగనే అండి అమ్మవారి మీద భక్తితో చేసుకున్నారనుకోండి మనకే మంచిది కదా ఈ క్యాండిల్స్తో తయారు చేసుకోండి లేకుంటే కనుక సిలికాన్ మాల్స్ తయారు చేసుకోండి ఈ ఐస్ స్టైల్ మాత్రం వద్దండి సరిగా రాలేదండి నేను కూడా చాలాసేపు ఇలా తిప్పి అలా తిప్పి అలా ట్రై చేస్తే కానీ ఊటు రాలేదనమాట సిలికాన్ మాల్స్ ఉంటే బెస్ట్ అండి లేకుంటే ఎలాగో దీపావళికి మనము క్యాండిల్స్ తెస్తూ ఉంటాం కదా క్యాండిల్స్ అయిపోయాక ఇవి పడేయకుండా అవి యూజ్ చేసుకోవచ్చు తర్వాత ఇందాక దీపారాధన చేశాను కదా అవి అమ్మవారి దగ్గర పెట్టాను ఎంత బాగా వెలుగుతున్నాయి చూడండి దీపాలు కొండెక్కకుండా అలాగే వెలుగుతూ ఉంటాయి ముఖ్యంగా శుక్రవారము మంగళవారము అమ్మవారికి ఆవనీతో దీపాలు పైగా పచ్చకర్పూరం వేశాము జవాది పౌడర్ వేశాము కర్పూరం వేసాము అన్నీ అమ్మవారికి ప్రీతికరమైనవి కనుక తప్పకుండా ఇలా చేసి పెట్టుకునేసి అమ్మవారి పూజకు వినియోగించండి అమ్మవారి ఆశీస్సులు పొందండి తర్వాత అలాగే ఒత్తులు కూడా తయారు చేసుకోండి ఈ కార్తీక మాసానికి మన సొంత చేతులతో తయారు చేసుకున్న ఒత్తులతో దీపారాధన చేసుకుంటే మనకే మంచిది అనమాట అదండి ఇవాళ వీడియో ఈ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను తప్పకుండా ఈ విధంగా దీపాలు అలాగే ఒత్తులు తయారు చేసుకునేసి వచ్చే కార్తీక మాసం అంతా పూజ చేసుకుంటారని ఆశిస్తున్నానండి అదండి ఇవాళ వీడియో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను నచ్చుతుంది అనుకుంటున్నాను నచ్చితే కనుక లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో బెలైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి ఇలాగే మీకు యూస్ఫుల్ అయ వీడియోస్తో మీకు యూస్ఫుల్ అయి రెసిపీస్తో మీకు యూస్ఫుల్ అయి టిస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను అంతవరకు సెలవు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బాయ్ అండి